Mangalagiri కృష్ణ బలిజ సంఘం కమ్యూనిటీ హాల్లో శుక్రవారం నియోజకవర్గ కృష్ణ బలిజ సంఘం ఆధ్వర్యాన సభ్యులు సమావేశమయ్యారు. ఇటీవల మరణించిన సంఘం సీనియర్ నాయకులు కోలా సీతారామయ్య సంతాప కార్యక్రమం జరిగింది. తుపాకుల సాంబశివరావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వివి జవహర్లాల్, అధ్యక్షులు కోలా అశోక్ కుమార్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్నం నాగబాబు, నాయకులు గడ్డం నాగేశ్వరరావు, కోలా వాసుదేవ నయనార్, నాయుడు సుబ్బారావు, కోలా వీరాంజనేయులు, అజయ్ కుమార్, శ్యామ్, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మా రాష్ట్ర కమిటీకి కావచ్చు, మాకు కావచ్చు, ఇందిరానగర్ కమిటీకి కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కృష్ణబలిజ సంఘీయులందరికీ కూడా అది తీరని లోటుగా భావిస్తూ ఉన్నాను. అలాగే వారు సిపిఎం పార్టీలో కానీ, రాష్ట్ర కృష్ణబలిజ సంఘ రాష్ట్ర కార్యక్రమాల్లో కానీ ఎంత దూరం అయినా కూడా వయసుతో సంబంధం లేకుండా వచ్చేవాళ్ళు. తప్పుని తప్పని ఖండించేవాడు, చాలా నీతి నిజాయితీగా ఆయన కార్యక్రమాలన్నీ నెరవేర్చేవాడు. మా 13వ రాష్ట్ర కమిటీ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడంలో కూడా ఆయన చాలా కీలక పాత్ర పోషించినందుకు కూడా ఆయనకి నా తరపున, మా కుటుంబం తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. వారి మరణం మాకు తీరని లోటుగా భావిస్తూ వారికి, వారి కుటుంబానికి మా రాష్ట్ర కమిటీ తరపున, నా తరపున ప్రగాఢ సానుభూతిని తెలియపరుస్తూ వారి కుటుంబానికి ఎల్లవేళలా కృష్ణబలిజ సంఘం అండగా ఉంటుందని, వారి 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 సేవలను కూడా గుర్తిస్తుందని కూడా సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
మెట్లెక్కుతూ కొంత నేర్పరితనంలో ఉండి వారు కూడా ఏజీ పరిస్థితికి వచ్చేశారు. మరి యువత ఎందుకు ఆలోచించట్లేదనే మా ఆవేదన కృష్ణబలిజ సంఘీయులుగా. మీరందరూ అవగాహన, మేము మొట్టమొదటి నుంచి కూడా కార్యక్రమంలో చెప్పేది ఒకటే, పెద్దలను అనుసరించండి, ఎవరి పార్టీలో వాళ్ళు పనిచేయండి, సంఘపరంగా ఐక్యతగా కొనసాగమనేదే మా యొక్క నినాదం తప్పితే వ్యక్తిగతంగా ఉన్నటువంటి సమస్యల్ని ఇక్కడ తీసుకురావద్దు, ఎక్కడ సరిపెట్టుకోండి, సంఘంగా వచ్చేటప్పుడు ఐక్యతగా ఉండండి. అదొక్కటే మీ అందరం కోరుకునే శ్రేయస్సు. ఎందుకంటే కులం అనేది ఈరోజు ఎవరి కులాన్ని వాళ్ళు కాపాడుకుంటున్నారు. మరి మన కులం మనం చెప్పుకోవడంలో ఇబ్బంది ఏముంది? మనకంటే తక్కువ కులం వాళ్ళు కూడా నేను ఈ కులం అని చెప్పుకోవడానికి కూడా ఇబ్బంది పట్టల, మనం చెప్పుకోవడంలో తప్పేం లేదు. మాకు ఒక కులం ఉంది, మేము ఆ కులంలో ఉన్నాము. మరి అన్ని కులాలను కూడా కలుపుకొని వార్డు అభివృద్ధి కానీ ఇంకో సహాయ సహకార కార్యక్రమాలు చేసేలా కూడా పరిస్థితుల్లో కూడా మన కృష్ణబలిజ సంఘ యువత కూడా మమేకం అవ్వాలనేదే మా ఆవేదన. మీరందరూ దయచేసి మరి పెద్దవాళ్ళ స్ఫూర్తి తీసుకొని కృష్ణబలిజ సంఘాన్ని ముందుకు నడిపించాలని, సమస్య ఏదన్నా ఉంటే మేము పెద్దలుగా మీకు సూచనలు సలహాలు ఇస్తూ ఆ యొక్క సమస్యని కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు సహాయ సహకారాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, కోలా సీతారామయ్య గారు మనందు లేకపోవటం చాలా బాధాకరం. మరి వారికి భగవంతుడితో ఆశీస్సులు, మన ఆశీస్సులు ఎప్పుడు ఆయనకి ఉండాలని, అలాగే ఆ శ్రీరామచంద్రుడు దేవుడు వాళ్ళ కుటుంబాన్ని ఎల్లప్పుడూ వాళ్ళకి అండగా ఉండి కాపాడాలని చెప్పి కృష్ణబలిజ సంఘ స్టేట్ ఉపాధ్యక్షుడిగా, తెలుగుదేశం పార్టీ స్టేటు బీసీసీఎల్ బీసీ సాధికారత సమితి సభ్యుడిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన సంఘానికి గర్వకారణం. ఆయన్ని స్మరించుకుంటూ ఈ సంతాప సభ పెట్టుకుంటున్నాము. ఆయన అడుగుజాడల్లో నడవాలని, ఆయన్ని స్ఫూర్తితో మనం ప్రయాణం చేయాలని, ఆయన సౌమ్యంగా అందరినీ కలుపుకుంటూ వెళ్ళేవాడు. ఏదన్నా తప్పు చేస్తే గొడవలు పడబాకండ్రా, జాగ్రత్తగా ఉండాయా, సంఘాన్ని ఒక తాటి మీద నడిపించండాయా అని చెప్పేవాడు. మంచి సలహాలు ఇచ్చేవాడు సంఘానికి. అటు కుటుంబ పరంగా కూడా కుటుంబాన్ని తీర్చిదిద్దాడు, ఇటు సంఘపరంగా కూడా సంఘాన్ని బలోపేతం చేసి ముందు నడిపించడానికి ఒక బాట వేశాడు. బాట వేసిన వాళ్ళు ఒకడాయన. ఈ వీరాంజలి గారు కూడా వాళ్ళిద్దరు కలిసి ఎన్నో కార్యక్రమాలు చేశారు, మాకు స్ఫూర్తిగా నిలబడ్డారు. ఆ స్ఫూర్తిదాయకంగా మేము ముందుకెళ్తూ వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి కుటుంబానికి మేము అండదండగా ఉంటామని ఇందిరానగర్ కృష్ణ బలిజ సంఘ శాఖ తరపున మేము హామీ ఇస్తున్నాము. వారి కుటుంబానికి మా సానుభూతిని తెలియజేస్తున్నాం.